హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఇంట్లో మామిడికాయలు ఉన్నప్పుడు పండిన మామిడికాయతోటి ఇలా వెరైటీగా మామిడికాయ lassi ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఇలా డిఫరెంట్గా సర్వ్ చేసి ఇవ్వండి, చాలా ఇంట్రెస్ట్గా తాగుతారు. దానికోసం ముందుగా ఒక మామిడికాయ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పైన ముచ్చగా భాగాన్ని రిమూవ్ చేసుకొని ఒక పీలర్ తోటి చెక్క అంతా నీట్గా రిమూవ్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మ్యాంగో మొత్తాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోండి. నేను ఒక మామిడికాయతో ప్రిపేర్ చేస్తున్నానండి. క్వాంటిటీస్ అనేవి ఒక మామిడికాయ కరెక్ట్గా సరిపోతుంది. మీ క్వాంటిటీ బట్టి ప్రిపేర్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుందండి. 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఈ క్వాంటిటీ బట్టి పెరుగు యాడ్ చేసుకోండి. నేను ఒక మామిడికాయ కాబట్టి 3 టేబుల్ స్పూన్ పెరుగు వేస్తున్నాను. మంచి గడ్డ పెరుగు 3 టేబుల్ స్పూన్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ల పంచదార, 3 యాలకులు, మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చండి. కొంచెం పాలు, 4-5 ఐస్ క్యూబ్స్ వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మంచి క్రీమీగా చాలా టేస్టీగా వస్తుందండి. సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. లాస్ట్లో కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ తోటి డెకరేట్ చేసుకుంటే చల్ల చల్లగా కమ్మటి mango lassi రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.